ఉస్తాద్ భగత్ సింగ్ లోంచి ఎలా ఉందక్క?
వావ్! చాలా బాగుందండి నిజంగా. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ అయితే అంత యావరేజేలెండి. డాన్స్ మాత్రం చాలా బాగుంది. మాకు మళ్ళీ వింటేజ్ పవన్ కళ్యాణ్ గారు కనిపించారనమాట. లైక్ 'ఖుషి' మూవీ ఇలా ఉన్నాయి కదా! సో, ఆ పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. చాలా బాగా అనిపించింది నిజంగా. కానీ సాంగ్ అక్కడక్కడ కొట్టారు మన డీఎస్పీ గారు. తప్పలేదు ఇంకా. తప్పదు కూడా.
కానీ డాన్స్ చూస్తే పేడకళ్ళు తొక్కినట్టు ఉంది అని అంటున్నారు.
లేదండి. అది అంతా అబద్దాలండి.
ఆ!
ఎందుకంటే కొంతమంది అన్నారు పేడకల ఏదో అంటున్నారు నాకు తెలీదు గానీ, మా పవన్ కళ్యాణ్ గారు అది ఏసి చెప్పేస్తే చాలా స్టైల్‌గా ఉంటదండి.
ఆ!
చాలా స్టైల్‌గానే ఉంది గూడా. ఆబ్వియస్‌లీ బాలయ్య బాబు గారు చేసే ఫైట్‌లు ఎంత ఫేమసో అలానే మా పవన్ కళ్యాణ్ గారు ఏసే స్టెప్పులు కూడా ఫేమస్సే అనమాట. సో, దాన్ని ఆళ్ళిద్దరిని ఎవరు వాళ్ళిద్దరి స్థాయిని ఎవరు కూడా భర్తీ చేయలేరనమాట. ఇది పక్కన పెడితే నిజంగా డాన్స్ చాలా బాగుందండి. సాంగ్ మాత్రం ఎక్కడెక్కడ కొన్ని మ్యూజిక్‌లు కనెక్ట్ అవుతున్నాయి. బట్ ఎనీవే ఎంత కనెక్ట్ అయినా సరే ఇనేటప్పుడు మాత్రం బాగానే ఉందండి మళ్ళీ. కాకపోతే నేనేమంటాను డీఎస్పీ గారిని ఇంకొంచెం బెటర్‌గా కొట్టాలి మ్యూజిక్ అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఆయన డప్పులు కొడతారు కదండీ! డప్పులు బాగా యూజ్ చేస్తాడు. మన డీఎస్పీ గారు మాత్రమే. మిగతా వాళ్ళు ఎక్కువ యూజ్ చేయరు. అలాంటివి కావాలని మేము కోరుకుంటున్నాం. గబ్బర్ సింగ్ ఏదైతే ఇచ్చాడో మ్యూజిక్కు, ఆ టైప్ మ్యూజిక్ కావాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే శిల్పకళ వేదిక బద్దలైపోవాలన్నమాట ఈసారి. తమన్ గారు ఒక లెవెల్ అయితే డీఎస్పీ గారు ఇంకో లెవెలు. అది బీజీఎం కావచ్చు, లేకపోతే సాంగ్స్ కావచ్చు, డీఎస్పీ గారు ఇచ్చే మ్యూజిక్ ఎవరు ఇవ్వలేరండి నిజం చెప్తాను. ఎందుకంటే లిరిక్స్‌తో సహా అర్థమయ్యే సాంగ్ ఎవరిదైనా ఉందిరా అంటే మ్యూజిక్ కట్టేది ఎవరంటే అది డీఎస్పీ గారే. నిజం చెప్తున్నాను.
ఎందుకక్క గబ్బర్ సింగ్, అత్తారింటి దారి ఇన్ని బ్లాక్ బస్టర్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఇంత అంటే ఇంత నెగిటివ్గా వచ్చింది సాంగ్ పైన?
నెగెటివ్ అనేం లేదు తమ్ముడు. బేసిక్‌గా ఏమైపోయిందంటే మనోళ్ళందరికీ ఈ మధ్య సాంగ్స్ అన్నీ గూడా అన్నీ ఎక్కడో విన్నట్టు అనిపించేసింది. దట్ ఏందంటే ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసుంటారు ఆయన డీఎస్పీ గారు గూడా. పాపం ప్రతి ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఎన్నో సినిమాలు అయిపోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయి. ఇంకా ఏడు నుంచి వస్తాయి తవ్వుకొని మ్యూజిక్‌లైనా ఏదైనా. వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు కొత్తదనం ఇవ్వాలని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంత ఫేమ్‌లో ఉన్నారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు కావాలని వాళ్ళ రెప్యుటేషన్ తగ్గించుకోవాలనుకోరు కదండీ. సో, అట్లా ఏదో జరిగిపోతుంది అట్లా అట్లా అప్పుడప్పుడు అంతే.
అంటే ఉస్తాద్ భగత్ సింగ్‌లో పవన్ కళ్యాణ్ పక్కన
అంటే సాంగ్
శ్రీలీల.
శ్రీలీల ఉంది.
అవును.
శ్రీలీల ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్ అని అంటున్నారు.
ఆబ్వియస్‌లీ అండి.
ఆ?
శ్రీలీలనే కాదు రాశి ఖన్నా కూడా ఐరన్ లెగ్ అన్న ఫీలింగు.
ఆ!
బట్ హరీష్ శంకర్ గారు పెట్టుకున్నారు, మేమేం చేయలేము.
ఆ!
మమ్మల్ని అడుగుంటే చెప్పుండేదాన్ని. అయ్యో! నువ్వు హీరోయిన్ లేకపోయినా సరే మా పవన్ కళ్యాణ్ సినిమా తీయని అడిగేదాన్ని.
ఆ!
ఎందుకంటే వాళ్ళిద్దరు నిజంగా నాకు బ్లాస్ట్ అనమాట. నాకు ఇప్పటికీ అదే ఆలోచన.
హ్మ్.
అయ్యా! వీళ్ళిద్దరు ఉన్నారా నాయనా సినిమా యాడ కొట్టేస్తదని భయమేస్తుంది.
అంటే మాల్స్ ఓపెనింగ్‌కి అట్లా పనికొస్తుంది కానీ సినిమాకి పనికి రాదని అంటున్నారు.
కానీ శ్రీలీల గారు సమ్‌టైమ్స్ లక్కేనండి.
ఆ!
లైక్ రవితేజ గారికి 2 సినిమాలు లక్కేనండి, మంచిగానే ఇచ్చింది.
ఆ! ఆ!
రాశి ఖన్నా మాత్రం బ్లాస్టేనండి.
ఆ!
చాలా పెద్ద బ్లాస్ట్ అండి.
<chuckles>
నాకు భయమేస్తుందండి. బట్ హరీష్ శంకర్ గారిని నమ్ముకొని ఉన్నానండి.
ఆ!
డీఎస్పీ, హరీష్ శంకరు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు ఎక్కడ పడిపోలేదండి ఎప్పుడు.
ఆ!
సినిమాలు తీసిన విధానంలో గబ్బర్ సింగ్ అవ్వచ్చు, ఇంకో సినిమా అవ్వచ్చు, ఇది కానీ ఎక్కడ పడిపోలేదు. ఎందుకంటే లైక్ వాళ్ళ ముగ్గురిది చాలా బాగుంటుంది కాంబో. లైక్ మన బోయపాటి గారు, తమన్ గారు, బాలయ్య బాబు ఎలానో అలా వీళ్ళ ముగ్గురు కూడా చాలా బాగుంటుంది కాంబో. సో ఖచ్చితంగా హిట్ కొడతారని అనుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఇంకా సాంగ్ అయితే మాత్రం యావరేజ్గానే ఉందండి, అంత గొప్పగా ఉందని చెప్పను. ఎందుకంటే ఎంత పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా సరే నిజాలు మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇంకొకటి, అంతకుముందు ఓజీ రిలీజ్ అయింది. ఓజీ ఎక్కువ ప్రమోషన్ చేయడానికి కారణం ఉస్తాద్ భగత్ సింగ్ ఫెయిల్ అవుద్దని అనే చేశారని అంటున్నారు.
అస్సలు కాదండి, ఎవరో పిచ్చోళ్ళండి, అలా అనుకునే వాళ్ళు పిచ్చోళ్ళండి.
దాని గురించి మీరేం చెప్తారు? ఆ? ఆ.
ఆ Ustaad Bhagat Singh story OG cinema director ఏమైనా చూసాడా? లేదు కదండి. ప్రొఫెషన్ చేసే వాళ్ళు ఎవరైనా చూసారా?
ఆ.
లేదు కదండి. సో అలాంటప్పుడు ఎలా మాట్లాడతారండి? అలా ఏం లేదు, ఉస్తాద్ ఉస్తాదే, మన ఓజీ ఓజీనే.
ఉమ్.
ఓజీలో కనిపించినట్టు ఆ ఉస్తాదులో లుక్స్ వేరున్నాయి చూసారా మీరు?
ఉమ్. ఉమ్.
ఇంత స్టైలిష్గా మా కళ్యాణ్ గారిని మళ్ళీ చూస్తామని మేము అనుకోలేదండి. లైక్ అప్పుడు శంకర్ దాదా జిందాబాద్లోనూ ఎంబీబీఎస్లోనూ పవన్ కళ్యాణ్ గారు ఒక దగ్గర వస్తారు కోటేసుకొని లాస్ట్లో. సో సేమ్ ఆ టైప్ అనిపించారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ చాలా బాగున్నాయి లుక్స్ అయితే, చాలా బాగున్నాయి, అదిరిపోయినాయి. హరీష్ శంకర్ గారు మాత్రమే తెలుసండి పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూపించాలో అని అనుకుంటున్నాను. మన ఓజీతో తుడిపేశాడు అనమాట అయినా కానీ మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
హిట్ అయితే కొడతాడండి, ఖచ్చితంగా హిట్ అయితే కొడతాడు. కానీ బ్లాక్ బస్టర్ అనేది మాత్రం చూసుకోవాలి ఇంకా.
అంటే ఇప్పుడు హరిశంకర్ గారి అన్ని ఫ్లాప్ సినిమాలు వస్తున్నాయి కదా అక్క.
ఇది రీమేక్ మూవీ కదా ఇది.
హరిశంకర్ గారి ఫ్లాప్ సినిమాలు వస్తున్నాయి కదా ఒకవేళ.
బట్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో అలా చేయడం అన్న ఫీలింగ్ అండి, కొంచెం దగ్గర పెట్టుకొని చేస్తాడన్న ఫీలింగ్ ఒళ్ళు. సో చూస్తాం.
ఆల్రెడీ దళపతి మూవీ చూసారు కదా తేరి, మళ్ళీ ఇది ఎందుకు చూడాలని?
నేను దళపతి చూడలేదు, చూడలేదు. బట్ ఒకవేళ ఆ సినిమా బాగుందా అండి?
చాలా బాగుంది.
బాగుంది కదా, అయితే పవన్ కళ్యాణ్ గారు హిట్ కొట్టేసినట్టే అంతే కదా.
హరీష్ శంకర్ మారుస్తారు కదా పవర్ స్టార్ కోసం. హరీష్ శంకర్ పవర్ స్టార్ కోసం మారుస్తారు కదా స్టోరీ అంతా.
పవర్ స్టార్ కోసం మారుస్తారు. At the same time DSP music కూడా మనకి మంచి ఇస్తుంది అనమాట. సో డిఎస్పి మ్యూజిక్కి పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్కి సెట్ అయిపోద్దండి, హిట్ అయిపోద్ది. మార్చాలంటే మరీ అంత వర్షం మార్చుడు, ఎందుకంటే త్రివిక్రమ్ గారు ఉంటారండి. ప్రతి ఒక్క సినిమాకి త్రివిక్రమ్ గారు జాగ్రత్త తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ అండి. ఎందుకంటే మరి ఇది లాస్ట్ ఇంకొన్ని మూవీస్ తీస్తారనా లేకపోతే ఏంటి మనకు తెలీదు. ఆయన ప్రతి దగ్గర ఉంటారు. సో హిట్ అయితే వస్తుందండి, పక్కా వస్తుంది.
గబ్బర్ సింగ్ రీమేక్ మూవీ, ఇది తేరీ రీమేక్ మూవీ కదా.
గబ్బర్ సింగ్ కొట్టింది కదండి, 10 ఏళ్ళ తర్వాత వచ్చి గట్టి కొట్టింది కదా, మరి దీన్ని కూడా అలానే చూద్దాం, కొట్టిద్దేమో ఎవడో తెలుసు.
సో ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పట్లో రిలీజ్ అవ్వదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు యాక్టివ్గా పాలిటిక్స్లో ఉన్నారు, ఇప్పట్లో రిలీజ్ అవ్వడానికి అవకాశాలు లేవని అంటున్నారు.
ఎప్పుడు రిలీజ్ అయినా రిలీజ్ అవ్వకపోయినా మేలో అయితే దిగిపోద్దండి సినిమా, మేలో వచ్చేస్తుంది.
కానీ ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది అంతా పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ ఏపీలో చూస్తే.
ఎందుకంటే ఆల్రెడీ షూటింగ్ అయిపోయిందండి, షూటింగ్ అయిపోయిందండి, షూటింగ్ అయిపోయింది ఆల్రెడీ, షూటింగ్ కంప్లీటెడ్ అండి.
ఓకే. ఓకే.
ఇంకేముంది అక్కడ, ఇంకేం లేదు బ్యాలెన్స్, షూటింగ్ కంప్లీటెడ్ అండి, సినిమా వచ్చేస్తుంది.
ఆ.
లైక్ ప్రమోషన్స్ అలా చేసే విధానంలో ఏమన్నా ఆయన ఎక్కువ పాల్గొనకపోవచ్చేమో కానీ సినిమా అయితే మేలో దిగిపోద్దండి, అదైతే పక్కా చెప్పేశారు మన వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
బట్ రాకపోతే ఏం చేయలేం, వెయిట్ చేస్తాం, పర్లేదు. మా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో కనిపించినా సినిమాలో కనిపించినా మేము ఎప్పుడు ఆనందపడుతూనే ఉంటాం. లేట్ అయినా పర్లేదు, లేటెస్ట్గా వస్తారు ఆయన, మేము హ్యాపీ. ఇప్పుడు ఓజీ రాలేదా, ఎప్పుడో సినిమా ఇప్పుడు రాలేదా మాకు, మేము హిట్ చేసుకోలేదు, బాగాలేదా, బాగుంది కదా, లేట్గా వచ్చిన ఆనందం పడ్డా కదా, అలానే ఇది కూడా అంతే. ఎస్.
Okay, thank you.
Hi bro.
Hi hi అండి.
So Ustaad Bhagat Singh song అయితే రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది బ్రో నీకు?
సాంగ్ చాలా బాగుందండి. అసలు ఏంటంటే ఒకప్పుడు గుడుంబా శంకర్ టైప్ ఉంది అది డ్యాన్స్ అవన్నీ సేమ్.
ఓకే.
అసలు ఏంది పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కమ్ బ్యాక్ ఇచ్చారు. ఏంటి ఈ సాంగ్తోనే ఇంత హిట్ కొట్టేసిందంటే ఇంకా మరి సినిమా వస్తే ఎలా ఉంటుందో మరి మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇందొక చూశారు, మామూలుగా మొన్న ఓజీ సినిమా చూశారు. ఇప్పుడు దానికి తగ్గట్టు మళ్ళీ ఉస్తాద్ భగత్ సింగ్ అనేది ఒక టాపిక్ మూవీ తీసుకొని వచ్చారు. అసలు ఆ సాంగ్ చూస్తేనే ఒక మిరాకిల్, చాలా అంటే చాలా బాగుంది అసలు సాంగ్ మ్యూజిక్ కానీ తమన్ గారు చాలా చాలా బాగా
డిఎస్పి ఆడపాయే డిఎస్పి
ఆపకు లైవ్.
డిఎస్పి సాంగ్ అండి. అసలు చాలా అంటే చాలా బాగా తీశారు. అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు సాంగ్ డిఫరెంట్గా ఉంది.
అండ్ దేకులంగే చాలా చూసిన వాళ్ళు చాలా అన్నది ఆయన గురించి నెగిటివ్ మాట్లాడే వాళ్ళకి చెప్పారనుకోవచ్చా పాటలో?
అసలు నెగిటివ్ చెప్పడానికి అసలు థాట్ రాదు. అసలు ఈ సాంగ్ చూసినాక వాళ్ళు కూడా పిచ్చైపోతారు సాంగ్ అలా ఉంది సాంగ్, చాలా అంటే చాలా బాగుంది అసలు. అండ్ పవన్ కళ్యాణ్ గారు అసలు మళ్ళీ మా కోసం మూవీస్ మాత్రం ఆపకుండా మా కోసం మా ఆడియన్స్ కోసం మూవీస్ తీస్తున్నారు. మరి ఇప్పుడు మన ముందుకు వచ్చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ తోటి వా అసలు అంటే డ్యాన్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ సాంగ్ చూడండి, చూసిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి.